ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సెప్టెంబర్ నెలలో శ్రీవారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు మనకి ప్రారంభం కాబోతున్నాయండి. దీనికోసం శ్రీవారి భక్తులు తిరుమల కొండపైన శ్రీవారికి శ్రీవారి భక్తులకు కూడా సేవ చేసుకోవడానికి శ్రీవారి సేవలు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది రేపు అంటే జూలై నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం పది గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవాలి. కాకపోతే చాలామంది శ్రీవారి భక్తులు ఫోన్ చేసి అడుగుతున్నారండి, గత మూడు నెలలు బట్టి నాలుగు నెలలు బట్టి కొంతమంది అయితే వన్ ఇయర్ బట్టి కూడా ట్రై చేస్తున్నామండి, అయినా కూడా శ్రీవారి సేవ అన్నది బుక్ కావడం లేదు. అందరికంటే ముందుగా బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తిగా అందరికంటే ముందుగా శ్రీవారి సేవలు అన్నది మీరు బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయంతో పాటు శ్రీవారి సేవ అంటే ఏమిటి, బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారి సేవకులకి ఉండవలసినటువంటి ఏజ్ ఎంత, వీళ్ళు తిరుమల కొండపైన ఏం చేస్తారు, అదేవిధంగా శ్రీవారి సేవలో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు పాటించవలసినటువంటి నియమాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతోటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి ప్రతి సంవత్సరం కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు అన్నది జరుగుతూ ఉంటాయండి. దీనికోసం మనకి రెండుసార్లు శ్రీవారి యొక్క సేవలు అయితే విడుదలవుతూ ఉంటాయి. మనకైతే ఇరవై ఐదో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకి సెప్టెంబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క సేవలు అయితే విడుదలవడం జరిగిందండి. ఇది కేవలం మనకి పదహారో తారీఖు వరకు మాత్రమే శ్రీవారి సేవలు అయితే విడుదల చేయడం జరిగింది. మనకి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల టైంలో కూడా శ్రీవారి సేవలు అన్నది మనకి సెపరేట్గా విడుదల చేయడం జరుగుతుందండి. ఇది సుమారుగా తిరుమల కొండపైన బ్రహ్మోత్సవాలు ఒక పది రోజుల పాటు జరుగుతుంటాయి కాబట్టి ఈ పది రోజులు కూడా శ్రీవారి భక్తులు తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం అయితే టీటీడీ దేవస్థానం వారు అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి బ్రహ్మోత్సవాల టైంలో కానీ లేదా వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో కానీ లేదా రథసప్తమి రోజుల్లో కానీ ఈ శ్రీవారి సేవకులకు సంబంధించిన వయసు అన్నది కొద్దిగా తగ్గించడం జరుగుతుంటుందండి. అంటే నార్మల్ డేస్లో అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలి. మనకి బ్రహ్మోత్సవాల టైంలో అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు మాత్రమే ఉండాలండి. వీళ్ళు మాత్రమే శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి శ్రీవారి సేవలో ప్రధానంగా నాలుగు రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో ఆడవారు మగవారు ఇద్దరు కలిపి సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే కేవలం మగవారు మాత్రమే మనకి ఈ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సెకండ్, తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు తిరుపతి అన్నది సేవ చేసుకోవడానికి ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు తిరుమల కొండపైన మీరు సేవ చేసేటువంటి ఆలోచన ఉంటే మీరు మీ సెవెన్ డేస్ కూడా తిరుమల కొండపైన ఆప్షన్ అన్నది పెట్టుకుని మీరు ఈ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. తిరుమల కొండపైన సేవ చేసుకునేటువంటి భక్తులకి సెవెన్ డేస్ వరకు కూడా తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి డ్యూటీ అన్నది ఫోర్ అవర్స్ నుండి సిక్స్ అవర్స్ వరకు కూడా ఉంటుందండి. అంటే అక్కడ ఉన్నటువంటి శ్రీవారి భక్తుల మీద డిపెండ్ అయి ఉంటుంది. సాధారణంగా ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి తిరుమల కొండపైన మనకి సేవా సదన్ టూ దగ్గర మీరు ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు అయితే ఎవరైతే శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకున్నారో వీళ్ళైతే రిపోర్ట్ చేయాలండి. అంటే శ్రీవారి సేవ కానీ, అదేవిధంగా మనకి నవనీత సేవ కానీ, పరకమణి సేవ కానీ ఇలా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు సేవా సదన్ టూ దగ్గర అయితే రిపోర్ట్ చేయాలి. ఈ సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు సింగిల్గా వెళ్తే సింగిల్గా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే పది మంది కానీ పదిహేను మంది కానీ గ్రూప్గా మీరు శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మాకు పది మంది కానీ పదిహేను మంది కానీ గ్రూప్లో ఆడవారు కానీ మగవారు కానీ ఇద్దరు కూడా ఉండడానికి అవకాశం ఉంటుందండి. అంటే మీరు సేవ బుక్ చేసుకున్నప్పుడు మేల్ అండ్ ఫీమేల్ అన్నది ఆప్షన్ ఉంటుంది. దాన్ని చూజ్ చేసుకుని సేవ అనేది బుక్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే పది మంది మగవాళ్ళు ఉంటే మీరు మేల్ కోటాలో కూడా మీరు ఈ సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భార్యాభర్తలు ఇద్దరు కలిపి శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవాలంటే మనకి ఆప్షన్ అన్నది లేదండి. అంటే ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు లాగిన్ అవి ఈ శ్రీవారి సేవ అన్నది ఇండివిజువల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత మనకి శ్రీవారి సేవ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మనకి స్టార్టింగే శ్రీవారి సేవకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి ఓపెన్ అవుతాయి. అవన్నీ కూడా ఒకసారి చదువుకోండి. చదువుకున్న తర్వాత అందులోనే మనకి స్వామివారి యొక్క సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు సంబంధించినటువంటి డ్రెస్ కోడ్ కానీ, అదేవిధంగా ఎన్డీఎస్ సేవ ఉంటుంది, ఏ విధంగా సేవ చేయాలి, వీళ్ళకి డ్యూటీస్ అన్నది తిరుమల కొండపైన ఎక్కడ ఉంటుంది, ఎన్ని అవర్స్ ఉంటుంది అనేటువంటి ఏ టు జెడ్ ప్రతిదీ కూడా మీకు స్టార్టింగ్ హోమ్ పేజీలోనే మీకు కనిపిస్తూ ఉంటుందండి. దాని కిందకు వచ్చిన తర్వాత ఇండివిజువల్ అదేవిధంగా గ్రూప్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు అయితే ఇండివిజువల్ అన్నది ఆప్షన్ అన్నది ఎంపిక చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా గ్రూప్ అయితే పది మంది కానీ పదిహేను మంది కానీ గ్రూప్ ఉంటే మీరు కింద గ్రూప్ అన్నది గ్రూప్ రిజిస్ట్రేషన్ అన్నది ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసి మీరు ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన ఐడి ప్రూఫ్ ముందుగా మీ యొక్క ఫోటో అండి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అది కూడా వన్ ఎంబీ లోపు ఉండాలి. మీరు ముందుగానే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోండి. అంటే మీ యొక్క పూర్తి పేరు, మీ యొక్క Aadhaar card I D number, I D proof కింద మీ యొక్క ఆధార్ కార్డు, మీ ఈమెయిల్ ఐడి, మీ యొక్క మొబైల్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క అడ్రస్సు, అదేవిధంగా ఇండియా స్టేటు, అదేవిధంగా సిటీ, డిస్టిక్, మీ యొక్క అడ్రస్సు ఇచ్చిన తర్వాత ఇవి అన్నీ కూడా మీరు ముందుగానే ఒక నోట్ ప్యాడ్లో కానీ లేదా ఎంఎస్ వర్డ్లో కానీ ఎంఎస్ ఎక్సెల్లో కానీ మీరు రాసి పెట్టుకోవడం వల్ల ఈ సేవ అన్నది విడుదల వెంటనే మీరు కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు ఈ శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు విడుదల అయిన వెంటనే అప్పుడే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేద్దాం అనే లోపు మీకు శ్రీవారి సేవకు సంబంధించిన బట్టి కోట అన్నది పూర్తిగా ఫుల్ అయిపోవడం జరుగుతుందండి. సింగిల్గా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకైతే టైం ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళ ఒకరి డీటెయిల్స్ కాబట్టి తీరుబడిగా అక్కడ టైప్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి సేవను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే గ్రూప్గా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ముందుగా ఎవరి డీటెయిల్స్ వాళ్ళు ఒక నోట్ ప్యాడ్లో రాసి పెట్టుకోండి. నేను చెప్పినటువంటి ఫార్మేట్లో ముందు మీ యొక్క పేరు, అదేవిధంగా Aadhaar card number, father name, అదే పెళ్ళైన వాళ్ళు అయితే హస్బెండ్ ఉంటారు కాబట్టి హస్బెండ్ యొక్క నేము, మీ యొక్క address, email I D, mobile number, మనకి ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల అదేవిధంగా వన్ ఎంబీ లోపు మీకు ఫోటో సైజ్ ఉందో లేదన్నది చెక్ చేసుకోండి. చాలామంది అప్పటికప్పుడు ఇటు మొబైల్ ఫోన్లో ఫోటో తీసుకుని అప్లోడ్ చేస్తూ ఉన్నారండి. అప్లోడ్ చేయడం వల్ల వన్ ఎంబీ పైన ఉంటే మనకి సేవ అనేది బుక్ కాదు, అంటే ఫోటో అన్నది తీసుకోదండి. ఫోటో అప్లోడ్ చేయాలంటే కనీసం వన్ ఎంబీ లోపు ఉండాలి. అది ముందుగానే మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి. వన్ ఎంబీ లోపు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయానికి వస్తే, మీకు కనుక తగ్గించడం రాకపోతే సైజు మీ యొక్క ఫోటోని వాట్సాప్లో మీ ఫ్రెండ్కి ఎవరికో పంపించండి. పంపిన తర్వాత వాళ్ళని తిరిగి అదే ఫోటోని మీకు పంపిన తర్వాత క్వాలిటీ అన్నది ఆటోమేటిక్గా డౌన్ అవుతుందండి, సైజు కూడా తగ్గుతుంది. కాబట్టి మీరు డైరెక్ట్గా అదే ఫోటోని మీరు అప్లోడ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక డీటెయిల్స్ అన్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత గ్రూప్కి అయితే దాని కింద మీకు యాడ్ సేవక్ అని ఉంటుందండి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత సెకండ్ పర్సన్ యొక్క నేమ్ అయితే మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా సెకండ్ పర్సన్ కూడా నేమ్ కనుక పూర్తిగా ఫిల్ చేసిన తర్వాత మనకి దాని కింద మళ్ళీ యాడ్ సేవక్ అని ఉంటుంది. అలాగా దాని మీద క్లిక్ చేసి ఎంతమంది అయితే ఉంటే అంతమంది యొక్క డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేయాలండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకున్నప్పుడు పది మంది ఖచ్చితంగా శ్రీవారికి సేవకు వెళ్ళాలి అనేటువంటిది మనకి రూల్ ఉన్నప్పటికీ కూడా కొంతమంది కుదిరినా కొంతమంది కుదరకపోయినా సరే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనకి సేవ టైమింగ్లో అంటే మీకు ఉదాహరణకి సెప్టెంబర్ నెలలో ఇరవై నాలుగో తారీఖున తిరుమల కొండపైన మీకు సేవ అన్నది బుక్ అయింది అనుకోండి, పది మందికి సేవ బుక్ అయింది. కాకపోతే రావడానికి ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళకి కుదరలేదనుకోండి, ఆ టైంలో మీరందరూ కూడా మానవసరం లేదండి. మిగిలినటువంటి బ్యాలెన్స్ ఎంతమంది ఉన్నారో సెవెన్ మెంబర్స్ కానీ సిక్స్ మెంబర్స్ కానీ మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళి సేవా సదన్ టూ దగ్గర ముందు రోజు మీరు రిపోర్ట్ చేయాలి. అంటే ఇరవై నాలుగో తారీఖున మీరు సేవ అనేది బుక్ చేసుకుంటే ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటలు ఈ మిడిల్లో మీరు సేవా సదన్ దగ్గర టూ టూ దగ్గర మీరు రిపోర్ట్ చేయాలండి. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఏ టైంకి రిపోర్ట్ చేయాలన్నది చాలా క్లియర్గా ఉంటుందండి. దాన్ని ఒకసారి చదువుకుని ఆ ప్లేస్కి వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి. మనకి ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆడవారికి సేవా సదనం ఉన్న దగ్గర, మగవారికి సేవా సదనం టూ దగ్గర మనకి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు రిపోర్ట్ చేసిన తర్వాత మీకైతే ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ కార్డులోనే మీరు ఏ రోజు డ్యూటీ అన్నది ఎక్కడ ఉంటుంది అనేటువంటి విషయం అయితే చాలా క్లియర్గా ఉంటుంది. అంటే సెవెన్ డేస్ కూడా మీకు చాలా క్లియర్గా ఆ శ్రీవారి సేవకు సంబంధించిన డ్యూటీస్ అయితే ఉంటాయండి. మనకు సాధారణంగా అంటే లైన్లో పంపించేటువంటి భక్తుల దగ్గర శ్రీవారి సేవ ఉంటుంది కొంతమందికి, లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన కొన్ని ప్రోడక్ట్లు అంటే అగ అగరబత్తులు కానీ, బుక్స్ కానీ, అదేవిధంగా పూజా సామాగ్రి కానీ ఇటువంటి అమ్మి దగ్గర కూడా డ్యూటీ ఉంటుంది. కొంతమందికి అన్నప్రసాదం కౌంటర్ దగ్గర ఉంటుంది, కొంతమందికి ఎంప్లాయీస్ క్యాంటీన్ దగ్గర డ్యూటీ ఉంటుంది. అంటే డ్యూటీ అన్నది చేంజ్ అవుతూ ఉంటుందండి. సెవెన్ డేస్ ఒకే దగ్గర మీకు డ్యూటీ అయితే ఉండదు. కొంతమందికి తరణీలాలు సమర్పించే దగ్గర, కొంతమందికి ఫుడ్ కోర్టు అంటే మనకి తిరుమల కొండపైన శ్రీవారి భక్తుల కోసం స్వామివారి యొక్క ప్రసాదాన్ని అయితే పెట్టడం జరుగుతుంటుంది అటువంటి ప్లేస్లోని. కొంతమందికి స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్లో కూడా డ్యూటీ అన్నది లక్కీ డిప్ ద్వారా తీయడం జరుగుతుందండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఈ లక్కీ డిప్ అయితే మనకి సేవా సదన్ టూ దగ్గర నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. మీరు వెళ్ళి చెక్ చేసుకోవాలి. అంటే చాలామంది టెంపుల్ డ్యూటీ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇది ఫోర్ అవర్స్ ఉంటుందండి. టూ అవర్స్ లోపల, టూ అవర్స్ టెంపుల్ బయట ఆనంద నిలయం, ఇటువంటి ప్లేస్లో డ్యూటీ అయితే ఉంటుంది. కాబట్టి లక్కీ డిప్ కోసం చాలామంది ఎదురు చూస్తుంటారు కాబట్టి ఇది సింగిల్గా బుక్ చేసుకున్నా, గ్రూప్గా బుక్ చేసుకున్నా సరే మీకు టెంపుల్ డ్యూటీ అన్నది లక్కీ డిప్లో తీయడం జరుగుతుందని, అంటే ర్యాండమ్గా తీయడం జరుగుతుంది. పర్టికులర్గా అక్కడ ఉన్నటువంటి టీటీడీ సిబ్బందితోటి మీరు ఎంత క్లోజ్గా మూవ్ అయినా, ఎంతలా మంచి చేసుకున్నా సరే అది కుదరదండి. చాలామంది ఏంటంటే వాళ్ళకి ఏమైనా అమౌంట్ ఇస్తే అవుతుందని అడుగుతున్నారు. వాళ్ళకి అమౌంట్ కానీ ఏం కానీ వాళ్ళు తీసుకోరు. అటువంటి ప్రయత్నాలు కూడా మీరు చేయొద్దండి. ఎందుకంటే మీరు శ్రీవారికి సేవ చేయడానికి వెళ్తున్నారు కాబట్టి ఎంతో నిర్మలమైనటువంటి మనసుతోటి శ్రీవారికి, శ్రీవారి భక్తులకు సేవ చేయండి. అక్కడ టీటీడీ సిబ్బంది కూడా పాపం వాళ్ళు ఏం చేయలేరండి. ర్యాండమ్గా శ్రీవారి భక్తులను టెంపుల్ డ్యూటీ అయితే తీయడం జరుగుతుంది. ఇందులో గ్రూప్గా బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా ఎవరైతే నెంబర్ ఎంటర్ చేస్తే ఎవరి యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేస్తే వాళ్ళే టీమ్ లీడర్ అవుతారండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరి నెంబర్తో అయితే లాగిన్ అవి ఎవరు అయితే ముందు స్టార్టింగ్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకుంటారో వాళ్ళు టీమ్ లీడర్ అవుతారు. Second person second team leader అవుతారు. మిగిలిన వాళ్ళందరూ కూడా సేవకులు అవుతారు. అలాగే టీమ్ లీడర్ అయ్యారు కదా అని వీళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏమి ఉండవండి. కాకపోతే టీటీడీ సిబ్బంది వీళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ తెలియజేసేటప్పుడు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పది మందికి పదిహేను మందికి ఒకేసారి ఇన్ఫర్మేషన్ చెప్పడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఎవరో ఒకరిని పిలిచి ఇన్ఫర్మేషన్ చెప్పాలి కాబట్టి వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ టీమ్ లీడర్ ద్వారా మిగిలినటువంటి టీం సభ్యులకి ఇన్ఫర్మేషన్ అన్నది పాస్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు దాటిన తర్వాత వీళ్ళకి మీటింగ్ అయితే ఉంటుందండి. ఈ మీటింగ్లో మీకు తిరుమల కొండపైన సేవకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీకు టీటీడీకి సంబంధించినటువంటి సిబ్బంది అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకి నవనీత సేవ అంటే కేవలం ఆడవారు మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది తిరుమల కొండపైన ఎస్పీ గోశాల ఉంటుంది కదా, అక్కడ వీళ్ళకి ఆడవారికి సేవ ఉంటుందండి. ఇది ఇండివిజువల్గా బుక్ చేసుకోవచ్చు, అదేవిధంగా గ్రూప్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నవనీత సేవ బుక్ చేసుకున్నటువంటి ఆడవారికి అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసు ఉండాలండి. ఇక్కడ మీరు ఏం చేస్తారనేటువంటి విషయానికి వస్తే మజ్జిగ చిలకడం, అదేవిధంగా వెన్న తీయడం, ముగ్గులు పెట్టడం, ఇటువంటి కార్యక్రమాలు అయితే మనకి గోశాలలో ఉంటాయి కాబట్టి మీరు కూడా గోశాల సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది లక్కీ డిప్పులో తీయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి పరకమణి సేవలో మనకి రెండు కేటగిరీలు ఉన్నాయండి. ఒకటి ఎంప్లాయీస్ కేటగిరీ, రెండు జనరల్ కేటగిరీ. ఎంప్లాయీస్ కోటా అంటే స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా మీరు ఎంప్లాయీస్ కోటాలో ఈ పరకమణి సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు జాబ్ కార్డు, మీకు ఐడి ప్రూఫ్, మీకు ఫొటోస్ అప్లోడ్ చేసి ఈ సేవ అనేది బుక్ చేసుకోవచ్చు. మీ వయసు ఇరవై ఐదు సంవత్సరాల నుండి మీకు అరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ఈ పరకమణి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు డ్యూటీ అన్నది రెండు బ్యాచ్ల కింద ఉంటుందండి. బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. ఏదో ఒక బ్యాచ్ అన్నది మీరు ఆప్షన్ కింద ఎంచుకుని ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనరల్ పరకమణి సేవ అంటే టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ పరకమణి సేవకు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీ యొక్క టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ని అదేవిధంగా మీ యొక్క ఐడి ప్రూఫ్ని అప్లోడ్ చేసి మీరు ఈ సేవను బుక్ చేసుకోవచ్చు. మీరు కూడా బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అన్నది ఆప్షన్ ఉంటుందండి. దాన్ని బట్టి మీరు మీ ఏ బ్యాచ్కి వెళ్ళాలనుకుంటే ఆ బ్యాచ్కి అన్నది మీరు చూజ్ చేసుకుని పరకమణి సేవ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సీనియర్ సేవకులు వీళ్ళ వయసు నలభై ఐదు సంవత్సరాలు ఉండాలండి. డెబ్బై సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళు తిరుమల కొండపైన పదిహేను రోజులు, నెల రోజులు, మూడు నెలలు అంటే తొంభై రోజుల వరకు కూడా వీళ్ళ తిరుమల కొండపైన శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోండి. అందరికంటే ముందుగానే శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవాలంటే నేను చెప్పినటువంటి చిన్న ట్రిక్ని అయితే పాటించండి. ముందుగా డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని మనకి సేవ అన్నది విడుదలైన వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగానే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఎవరు బుక్ చేసినా కూడా సేమ్ ప్రాసెస్ అండి. నేను బుక్ చేసిన అదే ప్రాసెస్, మీరు బుక్ చేసిన అదే ప్రాసెస్, లేదా కొత్తగా ఎవరైతే లాగిన్ అవి బుక్ చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సూచనలు పాటించి ఈ బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారి సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నేను కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరిన్ని అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ కానీ, టెలిగ్రామ్ ఛానల్ కానీ, మన Bhakthi Margam యూట్యూబ్ ఛానల్ కానీ, మన Bhakthi Margam ఫేస్బుక్ పేజ్ని కానీ మీరు ఫాలో అయినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు మిగిలినటువంటి దేవస్థానానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అందరికంటే ముందుగా మీకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన Bhakthi Margam ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.